తిరుపతి లడ్డు విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లేదు? గతంలోనే మెట్లు కూడా కడిగారు కదా, ఇప్పుడు ఎందుకని మెదలకుండా ఉంటున్నారు?
ఇంతకు ముందు ఆయన చాలా ఘాటుగా స్పందించారు వాళ్ళ అనుచరులతో. ఆ లోకల్లో ఉన్న కిరణ్ రాయల్ అనుకోండి, కోట వినిత అనుకోండి, వేరే వేరే నియోజకవర్గాల్లో. ఎప్పుడైతే క్లీన్ చిట్ వచ్చిందో వెంకటేశ్వర స్వామి ఎందుకు ఊరుకుంటాడు వీళ్ళని? ఆల్రెడీ అరవ శ్రీధర్ కాస్త కీచక శ్రీధర్ అయ్యాడు రైల్వే కోడూరులో. కోట వినీత సంసారి గృహిణి కాస్త మర్డర్ కేసు ముద్దాయి అయింది. ఇంకా మిగిలిన కిరణ్ రాయల్ అంటారా, ఆయన చేస్తున్న అరాచకాలు రోజు ఇటు రోజు పేపర్లో చూస్తున్నాం. అంటే మీకు ఆల్రెడీ మైనస్ స్టార్ట్ అయింది. మీ భ్రష్టు పడతాం కూడా దేవుడే చూసుకుంటాడు. మేమేం కష్టపడక్కర్లా, మేము నిజాయితీని, దేవుణ్ణి, మా నాయకుడిని నమ్ముకుంటాం.
అంటే వెంకటేశ్వర స్వామి శాపం Janasena Party తగిలిందంటారా?
ఇప్పుడు మేజర్ ఇన్సిడెంట్స్ అన్నీ కూడా నెల రెండు నెలల్లోనే భ్రష్టు పడుతున్నారు కదా. ఇదివరకు ఏదో మొదట్లో నమ్మించారు మేము అది ఇది తోపు తురుం కానని, ఇప్పుడు కాండ్రించి అని ఉమ్మేస్తున్నారు. ఎందుకని? వాళ్ళు చేసే పనులు అలాగున్నాయి. అవన్నీ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి
అట్లనే 30,000 అమ్మాయిలు తప్పిపోయారు అని అప్పట్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నారు. కానీ ఇప్పుడు ఎందుకని ఒకళ్ళతో ఒకళ్ళని కూడా తీసుకురాలేకపోయారు?
సార్. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఫస్ట్ ఎక్కగానే సుగాలి ప్రీతిని ఇచ్చేస్తాము, ఆ కేసు చూస్తామని చెప్పి ఇలాంటి మైక్ పట్టుకొని ఊగిపోయాడు. కింద కూడా అంతా కదిలిపోయింది. మరి 2 ఏళ్ళు అయింది. వాళ్ళ అమ్మని ఒక పిచ్చమ్మలాగా చిత్రీకరించారు. ఆయన అన్నది ఏది చేయడు, అది జనాలకు కూడా అర్థమైపోయింది. తర్వాత 30,000 మంది అమ్మాయిలు అన్నాడు. దేశంలో ఎవరు చెప్పలేని కరెక్ట్ ఫిగర్ ఎలా చెప్పాడు? ఎలా చెప్పాడు?
కరెక్ట్ 30,000 అన్నారు.
30,000 అన్నాడు. అంటే నాకు తెలిసి ఆ 30,000ని చంపి ఆయన ఆయన ఫామ్ హౌస్లో దాచి ఉంటాడు కింద. లేదంటే అంత ఫిగర్ ఎవరికి తెలియదు. మరి ఆయన ఫామ్ హౌస్ కూడా తవ్వి చూడాలి, నిజాలు తెలుస్తాయి. అది
గతంలో ఇంటెలిజెన్స్ వచ్చి వాళ్ళే చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్సే నాకు చెప్పింది అనేసి గతంలో కూడా అన్నారు కదా.
మరి ఇప్పుడు ఇంటెలిజెన్సీగా చెప్పింది, కేంద్ర ప్రభుత్వమేగా చెప్పింది లడ్డూలో నెయ్యి లేదని. అది నమ్మినప్పుడు ఇది ఎందుకు నమ్మవు? నీకు ఒక అక్షర జ్ఞానం ఉంటే కదా. 2 లక్షల పుస్తకాలు చదివావు, ఓవర్లోడ్ అయ్యి చిప్పు దువ్వింది. ఎందుకంటే ఇదివరకు మీకు తెలుసో లేదు, 5 ఏళ్ల కిందట మనకు పొలిటికల్ జోకర్ అనగానే కేఏ పాల్ గారు కనపడేవాడు. తర్వాత కాలంలో 5-10 ఏళ్ళ తర్వాత Nara Lokesh వచ్చాడు. అసలు వాళ్ళిద్దరినీ కూడా ఎడం చేత్తో ఒక తన్నుదాన్ని మనోడు పర్మనెంట్గా పొలిటికల్ జోకర్ లాగా మాట్లాడుతున్నాడు.
ఎవరు?
ఇంకెవరు?
పవన్ కళ్యాణ్ గారా?
సనాతిని.
అట్లానే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆంధ్రప్రదేశ్ శ్రీలంక చేశాడు, శ్రీలంక చేశాడు అన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయండి? ఈ 18 నెలలకే 3 లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టారు, సంపద సృష్టిస్తా అన్నారు. కానీ ఇప్పుడే చూస్తే ఇలా అయిపోయింది. ఎలా చూస్తారు దీన్ని?
సంపద సృష్టిస్తలేదని చెప్పినోడు ఎవడు మీకు? బ్రహ్మాండంగా సృష్టిస్తున్నాడు వాళ్ళ కొడుకు ఆయన, వాళ్ళ ఇంట్లోనే ఉంది సంపద అంతా. అది జనాలకు కాదు. ఎందుకంటే బెనామీలకి 97 పైసలకి రూపాయికి ఎకరం పొలాలు ఇస్తున్నాడు కదా, అదే సంపద అంతా, అది వాళ్ళదే. కాకపోతే పేరు మీదో నాదో ఉంటుంది, పొలాలు ఈ గిలాలన్నీ వాళ్ళ పేరు మీద ఉంటాయి. అది
ఇది పేదవారి ప్రజల ఆస్తి మొత్తం కూడా, ప్రభుత్వ ఆస్తి మొత్తం కూడా ఇవాళ బినామీలుగా మీరు అన్నట్లుగా బినామీలకి లేదంటేనేమో ఆదిత్య యూనివర్సిటీ వాళ్ళకి ఇవ్వటాన్ని దీన్ని ఎలా చూస్తారండి?
ఆదిత్య లేదండి. ఇప్పుడు వాళ్ళ కోడలు గారు సింగపూర్లో పనిచేసి వచ్చింది. లాస్ట్ ప్రభుత్వంలో సింగపూర్ కంపెనీకి బోర్డు కట్టబెట్టాడు. ఆ కట్ట తీసుకున్న మినిస్టర్ని ఏం చేశారు? పీకి జైల్లో దొబ్బారు. అక్కడ వీళ్ళు చేసే పనులన్నిటికీ రేపు గవర్నమెంట్ అయిన తర్వాత జగన్ గారు నాకు తెలిసి జగనన్న కాలనీలు కట్టాడు. అవి ఆపేసి జైళ్ళు కట్టాలి. ఎందుకంటే వీళ్ళందరూ ఉండటానికి సరిపోవాయి. అది వీళ్ళు చేస్తుంది పిల్లి పాలు తాగుతా ఎవడు చూడట్లేదు అనుకుంటుంది, అందరికీ తెలుసు అది తాగుతుందని. వీళ్ళు చేసే తప్పులు అందరికీ తెలుసు. అది ఎక్కడికి పోవు, పాపాల మూట అట్లానే ఉంటుంది.
లోకేష్ గారు గతంలో ఒక మాట అన్నారు, నా ఇష్టం వచ్చినట్టు నేను భూములు ఇస్తాను, రూపాయికి కాకపోతే అర్ధ రూపాయి ఫ్రీగా ఇస్తాను అనేసి ఒక మాట అన్నారు. ఇది సాధ్యమే అంటారా?
ఏమండి, తానుది కాకపోతే తాటి చెట్టు మీద ఎదురు దిగుతారా అని చెప్పి ఏమన్నా నందమూరి పొలాలు ఇస్తున్నాడు ఏంటి? ఆయనకి దమ్ముంటే వీళ్ళు 6 గాదలు పెట్టుకొని 6 లక్షల కోట్లు సంపాదించిన హెరిటేజీ ఇలాంటి భూములు ఇవ్వమనండి, హెరిటేజ్ ఫ్యాక్టరీలు ఇవ్వమనండి, ఒప్పుకుంటాం. జనాలు దొబ్బేసి ఇవ్వటం కాదు. ఏదైనా అకౌంటబుల్ అండి. వాళ్ళు అంగుళం భూమి ఇచ్చినా 2 జాన్ల పొలం ఇచ్చినా ప్రతిదీ రికార్డెడే, ఎవడు ఎక్కడికి పోడు. కాకపోతే మీరు 2 ఏళ్ళు ఉంటారా, 3 ఏళ్ళు ఉంటారే అప్పుడు వరకే మీ తర్వాత మీరు అమ్ముకు చచ్చినా మళ్ళీ రివర్సల్లో అన్నీ చుట్టుకుంటాయి. దేవుడు ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు.
మెడికల్ కాలేజీ రీటెండర్ టెండర్లు పిలిచారు, మళ్ళీ ఎవరు రాలేని చెప్పి రీటెండర్ కూడా పిలిచారు. కానీ ఎవరు రాకపోవడానికి ఏంటి కారణం? జగన్మోహన్ రెడ్డి భయపడ్డారు అనుకోవచ్చా?
మా జననేత జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల పిలుపునిచ్చి కోటి మంది పైన మేమంతా సంతకాలు సేకరించాం.
ఆ సంతకాలలోనే జనాల్లో పెళ్ళుబుకిన కోపం చూశారు. యాక్చువల్గా ఒక పేదవాడు మెడిసిన్ చదవటం అన్నది చరిత్రలో ఉండదు. అదే జగనన్న ఉంటే ఈ పాటికి 3000 మంది డాక్టర్లు రెడీ అయిపోయి ఉండేవాళ్ళు మా గవర్నమెంట్ వచ్చి ఉంటే. ఎందుకంటే కాలేజీలు కూడా మధ్యలో ఎప్పుడో పూర్తయిపోయాయి. నువ్వు 1,00,000 రూపాయల ఫీజులో ఒక పేదవాడు, ప్రతిభ ఉన్నోడు మెడికల్ చదువుతాం గొప్ప, ఏమి చేతగానోడు 1.5 కోటి పెట్టి డాక్టర్ సీటు తెచ్చుకొని నువ్వు ఎంతమందిని చంపుతావు? దీని మీద అక్షర జ్ఞానం లేని జనాలకి, పేదవాళ్ళకి అందరికీ తెలుసు. మెడికల్ అన్నది వైద్యమో నారాయణ హరి అన్నారు, దేవుడితో పోల్చారు డాక్టర్ని. అలాంటి డాక్టర్లని మీ కులం వాళ్ళకి అన్నీ కట్టబెట్టి ఎందుకు పనికిరాని దద్దమ్మ సన్నాసులు, నాలుక మీద అక్షరం మొక్కలేని వాళ్ళని నువ్వు డాక్టర్ని చేసి ఈ రాష్ట్రంలో ఎంతమందిని చంపుదాం అనుకున్నావు? నిజంగా చెప్పాలంటే కమ్మ కులస్తులు కూడా అందరూ చెడ్డోళ్ళు కాదు, మంచోళ్ళు ఉన్నారు. వాళ్ళలో కూడా సగం మంది వ్యతిరేకులు ఉన్నారు మనోడికి. ఈ చేస్తున్న అటవిక రాజ్యం, ఈ జంగిల్ రాజు పోయే రోజు వచ్చింది. మెడికల్ కాలేజీలు అన్నవి పవిత్ర దేవాలయాలు, వాటికి శ్రీకారం చుట్టింది మా జగనన్న. అవి చేస్తారు, వస్తాయి. బతికున్నంతకాలము ఆ పేరు అలా నిలబడి ఉంటుంది.